తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ MP నుంచి BJP నుంచి బండి సంజయ్, అదేవిధంగా BRS నుంచి బి వినోద్ కుమార్, ఈయన మాజీ ఎంపీఏ, ఈయన మాజీ ఎంపీఏ, ఇద్దరు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి ఇంకా డిక్లేర్ చేయలేదు. అయితే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బండి సంజయ్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు. అందువల్ల అయితే ప్రస్తుతం ఆయన ఎంపీ, మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నారు బండి సంజయ్ BJP తరపు. ఈయన అనేక ఉద్యమాలు చేపట్టి సత్యాగ్రహాలు చేసి, రైతు ధర్నాలు చేసి అక్కడ తెలంగాణలో బీజేపీని ఒక ఉద్యమ రూపంలో తీసుకొచ్చి ఆ పార్టీని మరింత దూకుడుగా గ్రామీణ ప్రాంతాల్లో దూకుడుగా పెంచిన ఘనత బండి సంజయ్కి ఉంది. అఖిల భారత BJP ప్రధాన కార్యదర్శిగా కూడా బండి సంజయ్ వ్యవహారం చేస్తున్నారు. ఆ రకంగా విధి నిర్వహణ చేస్తున్నారు. మొన్న ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటికీ తిరిగి కరీంనగర్ ఎంపీగా పోటీ చేస్తున్నారు ప్రస్తుతం బండి సంజయ్. అయితే BRS నుంచి కూడా బి వినోద్ వినోద్ కుమార్ కూడా గట్టి నాయకుడే. ఈయన కేటీఆర్కి కేసీఆర్కి ముఖ్య అనుచరుడు. ఈ విధంగా బలమైన సామాజిక వర్గం కలిగిన వినోద్ కుమారు, అదేవిధంగా బండి సంజయ్ సామాజిక వర్గం కూడా బలంగానే ఉంది కరీంనగర్లో. ఇద్దరు పోటీ పడుతున్నారు. అయితే కాంగ్రెస్ అభ్యర్థిని ఇక్కడ ఇంకా డిక్లేర్ చేయలేదు, రెండు మూడు రోజులు చేస్తారని తెలుస్తుంది. ప్రస్తుత బలాబలాలను బట్టి అంచనా వేస్తే బండి సంజయ్కి అటు రెడ్డీస్ నుంచి కూడా అవకాశం ఉంది. తర్వాత వినోద్ వినోద్ కుమార్కి ఆయన కమ్యూనిటీ వరకే ఉంది, కొద్దిగా ఎస్సీ అవకాశం, ఎస్సీ వర్గాల ద్వారా ఓట్లు పడే అవకాశం ఉంది. ఎస్టీ వర్గాలు కూడా కొద్దిగా పడవచ్చు. అదేవిధంగా బండి సంజయ్కి అయితే బీసీ వర్గాల్లో ఓటింగ్ ఉంది, రెడ్డిస్ వర్గం గురించి కూడా ఓటింగ్ పడే అవకాశం ఉంది. బీసీలు ఎక్కువగా పద్మశాలులు ఆయనకి ఎక్కువగా ఓటింగ్ వేస్తారని తెలుస్తుంది. ఈయన బండి సంజయ్ అనేక సత్యాగ్రహాలు, దీక్షలు, రైతు పోరాటాలు చేయడం ద్వారా కరీంనగర్ ప్రాంతంలో నెంబర్ వన్ నాయకుడిగా ఎదిగారు. వినోద్ కుమారు క్లాస్ లీడర్ అయితే బండి సంజయ్ మాస్ లీడరు. ఎక్కువగా చదువుకున్న వాళ్ళు, ఎంప్లాయీస్లు వినోద్ కుమార్ని అభిమానిస్తారు. అదేవిధంగా వ్యవసాయ కార్మికులు, శ్రామికులు, కర్మాగారాలు పనిచేసే కార్మికులు వీళ్ళందరూ కూడా బండి సంజయ్ అంటే ఇష్టపడతారు. ఎందుకంటే ఉద్యమాలు ఇవన్నీ ధర్నాలు చేస్తూ ఉంటారు కదా. ఆ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో మంచి పట్టున్న నాయకుడు బండి సంజయ్ బీజేపీలో. ఈయన వినోద్ కుమారు. కాంగ్రెస్ అభ్యర్థి వినోద్ కుమారు కమ్యూనిటీ అయితే బండి సంజయ్కి అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు. అయితే కాంగ్రెస్ ఒకటి రెండు రోజుల్లో డిక్లేర్ చేస్తుందని చెప్తున్నారు. కాంగ్రెస్ రెడ్డి సమాజ వర్గానికి ఇచ్చినట్లయితే బండి సంజయ్కి మెజార్టీ తగ్గుద్దని, అదేవిధంగా కాంగ్రెస్ వినోద్ కుమార్ సమాజ వర్గానికి ఇచ్చినట్లయితే బండి సంజయ్కి రెడ్డి సమాజ వర్గం అనుకూలంగా ఓటు వేస్తారని అంచనాలు ఉన్నాయి. ఈ దిశగా అక్కడ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ కమ్యూనిటీ బేస్ మీద ఆధారపడి ఓటింగ్ జరుగుతుందని ఆలోచన చేస్తున్నారు. ఏదైనా తెలంగాణ ప్రాంతంలో కరీంనగర్ అంటే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉండేది, తర్వాత బీఆర్ఎస్కి మారింది, ఈ తర్వాత ఇప్పుడు ప్రజెంట్గా బీజేపీకి అనుకూలంగా మారింది. ఇక్కడ ఒకప్పుడు తెలుగుదేశం కూడా గెలిచిన seat Karimnagar seat. Telugu Desam, Congress, B R S, B J P ఇట్లా అన్ని పార్టీలకు అవకాశం ఇచ్చారు. అయితే గత ఎన్నికల్లో బీజేపీకి అవకాశం ఇచ్చారు కాబట్టి ఈసారి కూడా బండి బండి సంజయ్కి గెలుస్తారని ఒక అంచనా కనపడుతుంది. ఏదైనా సరే కులాల ఈక్వేషన్ చూసినా కూడా కులాల ఈక్వేషను చూసినప్పటికీ కూడా బండి సంజయ్కే అవకాశం ఎక్కువ ఉంది. బి వినోద్ కుమారు వెలమ సామాజిక వర్గం, అందువల్ల ఆయనకన్నా బండి సంజయ్ సామాజిక వర్గం కరీంనగర్ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నారు కాబట్టి వీరికి మైనార్టీ ఓట్లు కూడా కొద్దిగా పడే అవకాశం ఉంది. కాబట్టి బీసీలు మైనార్టీలు బండి సంజయ్కి అనుకూలంగా వేసినట్లయితే బండి సంజయ్ గెలవచ్చని ఒక అంచనా జరుగుతుంది. ఏదైనప్పటికీ కాంగ్రెస్ అభ్యర్థి ప్రస్తుతం ఇంకా ప్రకటన చేయలేదు కాబట్టి వినోద్ కుమార్ కన్నా బండి సంజయ్కి అవకాశాలు మెరుగ్గా ఉంటాయని తెలుస్తుంది సర్వే రిపోర్టు. ఏదైనా సరే కరీంనగర్ ప్రాంతంలో ఉద్యమాలు చేయాలన్నా పోరాటాలు చేయాలన్నా బండి సంజయ్ నెంబర్ వన్ అని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క ఓటరు కూడా చెప్పుకుంటారు.